కొందుమా ఊకుందుమా, ఇప్పుడు కొంటము సరే, రేపు ధరలు తగ్గితే తుట్టి పడుతుంది. అట్లా అని ఈ రేట్లు ఇట్లనే పెరుగుతాయి, కొంటే లాభపడతాము అని అంటే ఆ గ్యారెంటీ కూడా ఏం లేదు. ఏం చేద్దామబ్బా, వీటితోటి పెద్ద పరిశానే వచ్చి పడ్డది. ఏంది మంజులకేమో అయ్యింది, ఏదో పెద్ద పరిశాన్లో పడ్డది అని అనుకుంటున్నారు కదా. ఇక చూడుర్రి, నా సొంటి పరిశానే మీది కూడా. ఆ ప్రజలారా, ఈ దీపావళి పండుగ మామూలుగానే జరుపుకోర్రి. ఇన్నొద్దులు పండుగ వస్తున్నదంటే దంతరాస్కి ఎంతో కొంత బంగారం కొనేది జనాలు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు ఏడా కనబడతలేవు. ఎందుకంటే బంగారం ధరలు పిటాన పిరమయ్యి గరీబోళ్లను ఎక్కిరిస్తున్నాయి అన్నట్లు సొక్కమైన బంగారము రెండు వేలకు మీదనే పెరిగి తులం లచ్చ ఇరవై ఏడు వేలు వలుకుతుంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారము తులానికి యాభై తక్కువ లచ్చ పదిహేను వేలు వలుకుతుంది. అయితే ఇన్నొద్దులు బంగారం కంటే వెండి ధరలు జరంత నిమ్మలంగానే ఉండేది. కానీ గిన్నడమ వెండికి కూడా రెక్కలొచ్చినాయి. వారం పది రోజులలోనే పది పదిహేను వేలు పెరిగి ఏకంగా లచ్చ తొంభై రెండు వేలకు చేరింది. మొత్తానికి దీపావళి పండుగ వరకు బంగారం లచ్చ ముప్పై వేలు, వెండి రెండు లక్షలు దాటినా దాటొచ్చు అని అంటుర్రు బంగారం ముచ్చట్లు బగ్గ తెలిసిన మేధావులు. ఇట్లా బంగారము వెండి ధరలు బుల్లెట్ వేగం కంటే రువ్వడి మీద ఉన్నాయి. అంత చూస్తుంటే గీ దీపావళి పండుగకు పావలా బేడన్నా కొంటమా కొనమా అన్న రందిలా పడ్డరు జనాలు. ఏదేమైనా గీ ధనత్రయోదశికి బంగారం షాప్ల కాడ దందా పెద్దగా ఉండకపోవచ్చు అని అనుకుంటుర్రు చాలా మంది. అంతేకాదు, బంగారం ధరలు గింత పిరముంటే దుకాణాల దిక్కు చూడాలన్న బుగులైతుంది. అసొంటిది ధరలు తెలిసి కూడా అందాక ఏం పోతామనే ముచ్చట్లు కూడా వినబడుతున్నాయి. మరి ఇంకెంత పెరుగుతుందో ఏం పాడో గాని బంగారం కొనుడు బంగారమే అయ్యింది అని కొందరంటుంటే, బంగారం పెడితేనే పూజనా లేకుంటే కాదా, మామూలుగానే చేద్దాం తీయుర్రి అని ఇంకొందరు అంటుర్రు. చూడాలి మరి ఎట్లయితుందో.